మామూలుగా మీరు ఆత్మ, అంతరాత్మ అని మాట్లాడుకుంటూ ఉంటాం మనం ఎప్పుడూ కూడా. సో ఈ ఆత్మ, అంతరాత్మ అనేది అసలు ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం నిద్రపోయినప్పుడు, లేదా మేల్కొని ఉన్నప్పుడు, లేదా చనిపోయినప్పుడు అని మాట్లాడుకుంటూ ఉంటారు. దీనివల్ల మనకి అసలు చనిపోయినప్పుడు, నిద్రపోయినప్పుడు ఒకే స్థితి కదా మామూలుగా. నాలాంటి వాళ్ళకి అనుకోండి, నాకు తెలిసినంత వరకు చనిపోయారు అంటే వాళ్ళకి ఏమీ తెలియదు, ఈ లోకంలో లేనట్టు. బాగా గాఢ నిద్రలో ఉన్న ఈ లోకంలో లేనట్టే, వాళ్ళు బయట ప్రపంచం ఏం జరుగుతుంది అనేది తెలియదు. వాటిని రెండింటిని మీరు ఏ విధంగా చూస్తారు మీ దివ్య దృష్టి ద్వారా? అసలు నిద్రపోవటము, చనిపోవటము ఒకటే అంటారా?
నా దివ్య దృష్టి ప్రకారంగా ప్రపంచంలో ఉన్న ఈ భూగోళంపై విశ్వంలో సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణజీవి, ప్రతి మానవుని ప్రాణశక్తి, దాన్నే మనం ఆత్మ అంటున్నాం.
ఎస్.
అది 100% పరమాత్మే. ఆ భగవంతుని విశ్వరూపమే, ఆ భగవంతుని జిరాక్స్ కాపీ.
ఓకే.
లైట్ ముందట మీరు కోటి అద్దాలు పెట్టండి, కోటి అద్దాలలో లైట్ అవపడుతుంది. విన్నారా మేడం? ఇప్పుడు మన దాంట్లో వాట్సాప్లో ఒక ఫోటో వస్తే భూగోళంపై ఉన్న ప్రతి మానవుని సెల్ ఫోన్కి పంపొచ్చు. అదే మన కాపీ మన దగ్గరనే ఉంటుంది. ఆ కాపీ అందరికి సెండ్ చేయొచ్చు మనం. భగవంతుని కోణం కూడా అంతే. ఇప్పుడు ఇది చాలా అద్భుతమైన సబ్జెక్టు, ప్రేక్షకులకు నమస్కరించి చెప్తున్నా. ప్రత్యేకించి సైన్స్ గురించి సంపూర్ణంగా అవగాహన వ్యక్తులు నేను చెప్పిన మాటను సంపూర్ణంగా కొంచెం బాగా ఆలోచన చేసి భగవంతుడు సైంటిఫిక్ ఆధారాలతో నేను ఇప్పుడు మీకు ప్రూఫ్ చేస్తా, మీరు బాగా ఆలోచన చేయగలరని మనవి చేస్తున్నా.
ఓకే.
మేడం, ఇప్పుడు మనము చలన స్థితిలో, స్పృహ స్థితిలో ఉన్నాం, మాట్లాడుతున్నాం, కూర్చున్నాం.
అవును. అవును. అవును.
అదే బాగా డీప్ sleep లో ఉన్న వ్యక్తి, డీప్ sleep లో ఉన్న వ్యక్తి తేడాలు, డీప్ sleep లో ఉన్న వ్యక్తికి మరణించిన వ్యక్తికి తేడాలు. ఇప్పుడు నేను సైంటిఫిక్ ఆధారాలతో భగవంతుడు ఉన్నాడని నిరూపిస్తాను.
ఎస్.
మీరు బాగా ఆలోచన చేయండి.
నిల్చొని కూర్చొని మాట్లాడే వ్యక్తి శరీరంలోని అంతర్భాగంలోని మూమెంట్స్ సైంటిఫిక్గా ప్రతి కణకణము, ప్రతి క్షణ క్షణము, ప్రతి కణకణము యాక్టివేట్ అవుతూ ఉంటుంది, వర్క్ చేస్తూనే ఉంటుంది, ఏది రెస్ట్ తీసుకోదు.
ఓకే. ఓకే.
అదే పడుకున్న వ్యక్తి, డీప్ sleep లో ఉన్న వ్యక్తి అంతర్భాగంలోని సైంటిఫిక్ ప్రక్రియలు, నిల్చొని మాట్లాడి మనలో ఉన్న సైంటిఫిక్ ప్రక్రియలు ఏం తేడాలు ఉన్నాయి? రెండు సమానమే.
ఆర్గన్స్ తేడా ఉందా?
ఆర్గాన్స్ ఏది తేడా లేదు.
ఓకే.
మీరు బాగా దయచేసి ఈ సబ్జెక్టు చాలా మేధావులు ఆలోచన చేస్తే మన దేహంలోనే దేవుడు ఉన్నాడు. 100% నేను మీకు సైంటిఫిక్గా మీకు చెప్పబోతున్నా. డీప్గా నిద్రపోయే వ్యక్తి బాగా గుర్రు కొడుతున్నాడు, తన అంతర్భాగంలో ఉన్న అద్భుత సైంటిఫిక్ ప్రక్రియలు. ఇప్పుడు మనం కూర్చొని మాట్లాడుతున్నాం, మన అంతర్భాగంలో ఉన్న అద్భుత సైంటిఫిక్ ప్రక్రియలు రెండు సమానమే,
ఓకే. ఓ నైస్.
రెండు సమానమే. డీప్ sleep లో ఉన్న వ్యక్తి, మరణించిన వ్యక్తికి రెండు 100% తేడా ఉంది.
ఓకే.
అది కంప్లీట్ ఆడ అంతర్గతంలో మొత్తం సైంటిఫిక్ ప్రక్రియలు నిలిచిపోతాయి. ఆడ డెడ్ అయిపోయింది, డెత్ అయిపోయింది.
అవును. అవును. అవును.
ఏ కణం యాక్టివేట్ కాదు, ఏ కణము క్షణ క్షణము యాక్టివేట్ కాదు, ప్రసరణ చెందదు, పనిచేయదు. ఏ ఆర్గాన్ కూడా, ఏ చిన్న కణాలు కూడా మరణించిన వ్యక్తికి. అదే అతన్నే డెత్ అంటాం మనం.
ఎస్.
విన్నారా? చనిపోయింది అంటాం. చనిపోయిన వ్యక్తికి, బాగా నిద్రిస్తున్న వ్యక్తికి 100% తేడా ఉంది.
అవును.
అతనిలో ఆత్మ లేదు, ప్రాణశక్తి లేదు మరణించిన వ్యక్తికి. భగవంతుడు లేడు కాబట్టి, ప్రాణశక్తి లేదు కాబట్టి అతని దేహము మరణ స్థితిలో, కదలేని స్థితిలో, మాట్లాడలేని స్థితిలో పడిపోయింది.
ఉంటుంది.
అది సంపూర్ణంగా డెత్ అంటాం మనం.
ఎస్.
అదే నిద్రిస్తున్న వ్యక్తికి, మనం మాట్లాడుతున్న వ్యక్తికి తేడా ఏం లేదు. నేను ప్రత్యేకించి మేధావులను అడుగుతున్నా, మిమ్మల్ని కూడా అడుగుతున్నా మేడం.
చెప్పండి.
ఇప్పుడు మనలో ఉన్న మన ఇద్దరం ఉన్నాం ఇప్పుడు, మన అంతర్భాగంలో ఉన్న అద్భుత సైంటిఫిక్ ప్రక్రియలకు, డీప్ sleep లో ఉన్న వ్యక్తి అంతర్భాగంలో ఉన్న సైంటిఫిక్ ప్రక్రియలకు నాకు తేడా చెప్పండి.
ఏం ఉండదుగా, ఉంటుందా?
అయితే అలాంటి తేడా ఏం లేదు, మీరు కరెక్ట్ చెప్పారు. లే ఎందుకు మరి మనిషి మాట్లాడట్లేదు? మనం నిద్ర ఏం నిద్రపోతుంది చెప్పండి?
నిద్రలో ఉన్న వ్యక్తి మాట్లాడు.
ఏం నిద్రపోతుంది? ఎందుకు పిలిస్తే మాట్లాడతలేడు, మనము అంటలేడు. గట్టి శబ్దం చేస్తే మాట్లాడతాడు. అప్పుడు ఎందుకు మాట్లాడతాడు? సాధారణంగా మనం బాగా గుర్రు కొడుతుంది వ్యక్తి. ఇప్పుడు మనం పిలవగానే మనము ఇప్పుడు మనం అంతరాత్మ ఈ నిద్ర అనేది ఏం లేదు.
అంతరాత్మ నిద్రపోతుందా? ఓకే.
నిద్ర అనేది ఏంటంటే కదలలేని స్థితిలో, కదలలేని స్థితిలో ఉన్నదే నిద్ర అంటాం మనం. ఏ శక్తి నిద్రపోతుంది? నిద్ర అంటే ఏంటిది?
అంటే ఇప్పటి వరకు అందరూ అనుకునేది మామూలుగా ఈ అంతరాత్మ, ఆత్మ, అంతరాత్మ రెండు సైలెంట్ గా ఉన్నాయని, నిద్రపోతూ ఉన్నాయి అని అర్థం కదా, కాదా అలా?
ఇప్పుడు మన ప్రత్యక్ష భగవంతుడు అవపడతాడు సైంటిఫిక్గా. ఇప్పుడు నేను చెప్పాను, ఈ అనంత విశ్వానికి విశ్వంలో ఉన్న కోటాను కోట్ల గ్రహాలు ఉన్నాయి, కోటాను కోట్ల కొన్ని గ్రహాలపై మానవులు ఉన్నారు, కోటాను కోట్ల ప్రాణజీవులు ఉన్నాయి, మానవులు ఉన్నారు. జన్మించిన ప్రతి మానవుని దేహము ప్రాణశక్తితో, అదే దైవ ప్రాణశక్తితో, భగవంతుని విశ్వరూపంలో దాన్ని మన ఆత్మ అని బోధిస్తున్నాం. ఆ ఆత్మనే పరమాత్మ.
ఓకే.
ఆ పరమాత్మ రిలీజ్ అయ్యి జన్మ జన్మల స్థానానికి వెళ్ళిపోతుంది. అది విశ్వం సృష్టి కేంద్రానికి పోతుంది.
ఓ.
నిద్రిస్తున్న వ్యక్తి ఆత్మ. దయచేసి ప్రేక్షకులు మీరు కూడా మంచిగా వినండి. నిద్రిస్తున్న వ్యక్తి మనము పలకరిస్తలేడు, కానీ నిద్రపోతున్నాడు. కదలలేని స్థితిలో అంటే మనకు మాట్లాడట్లేదు. కారణం ఏంటంటే తనలో ఉన్న ఆత్మ. మరి ఆత్మ లేకుంటే మరి దేహం ఎట్లా ఫంక్షన్ ఉందంటే, మన దేహం ఒక బ్యాటరీ లాంటిది. ఆ బ్యాటరీ ఛార్జింగ్ ఉన్నంత వరకే ప్రాణంతో ఉంటుంది, అది చలన స్థితిలో ఉంటుంది.
ఓకే.
అది ఆ ఇంటర్నల్ ఆర్గన్ ఫంక్షన్ ఉంటాయి. ఆ బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మరణించిన వ్యక్తితో సమానం ఆత్మ రాకుంటే.
ఎస్.
ఆ ఆత్మ కనుక తిరిగి రాకుంటే ఆ వ్యక్తి ఆ బ్యాటరీ రీఛార్జ్ మొత్తం ఛార్జింగ్ అయిపోతుంది కదా, సంపూర్ణ ఈక్వల్ డెత్ బాడీతో సమానం.
ఓకే.
కాబట్టి ఆ భగవంతుడు ఇప్పుడు మీరు చూడండి, మనకు ఇప్పుడు ఈ డిస్కస్లో భగవంతుడు మీరు సంపూర్ణంగా ఉన్నాడని నేను భావిస్తున్నా. ఇప్పుడు నేను చెప్పే అర్థమైందా మేడం మీకు?
అర్థమైంది.
ఆత్మ అనేది మనిషిని కదలలేని స్థితిలో పెడుతుంది అంతే. బ్యాటరీ ఛార్జింగ్ చేసి పోతుంది. ఆ డిశ్చార్జ్ అయ్యి లోపలనే మళ్ళీ ఎంటర్ అవుతుంది, మళ్ళీ ఛార్జ్ చేసుకుంటుంది అది.
ఓకే.
ఆత్మ ఎప్పుడైతే మన దేహంలో ఉంటుందో అది రీఛార్జింగ్ స్టార్ట్ అవుతుంది. ఆపరేట్ అంటే మాట్లాడతాం, చూస్తాం, లేచి నడుస్తాం. ఆ ఆత్మ లేకుంటే నీ బాడీ మొత్తము ఛార్జింగ్ ఉన్నంత వరకే మూమెంట్ ఉంటుంది. కాబట్టి దయచేసి మేధావులు నీకు ఏం సూచిస్తున్నా అంటే, చాలా మంది సైంటిస్టులకు, ప్రపంచంలో ఉన్న సైంటిస్టులందరికీ నేను ఒక క్వశ్చన్ వేస్తున్నా. ఇప్పుడున్న సబ్జెక్టును బట్టి కొంచెం డీప్గా ఆలోచన చేసి జన్మించిన ప్రతి మానవుని అంతర్భాగంలో పరమాత్ముడు ఉన్నాడు అని, దేవుడు ఉన్నాడు, 100% భగవంతుడు ఉన్నాడు అని నేను ఇప్పుడు ప్రూవ్ చేస్తున్నా. మీ టీవీ ద్వారా ప్రేక్షకులకు మనవి చేస్తున్నా.
ఓకే. ఓకే.
దీనికి ఎవరైనా సైంటిస్టులు కానీ, ప్రపంచంలో ఉన్న మేధావులు కానీ దీని డిబేట్లో నేను పాల్గొనడానికి నేను సిద్ధం.
ఓకే.
కాబట్టి దయచేసి ఏంటంటే, నేను సింపుల్గా అది చెప్పాలంటే చాలా పెద్ద సబ్జెక్టు. భగవంతుడు మానవుని దేహంలో విశ్వరూపంలో ఉన్న పరమాత్మ, అదే ప్రాణశక్తి, అదే ఆత్మ. ఆ ఆత్మ కనుక మనకు నిద్ర అంటే మనం నిద్రపోయినామని మన మానవుని భాష నిద్రిస్తున్నామని అనుకుంటాం. అది విశ్వం సృష్టి కేంద్రం నుంచి గత జన్మ నామస్మృతులు, జన్మ జన్మ మానవుని జన్మ జన్మ జన్మల వటవృక్షం లాంటిది మానవ జన్మ. అర్థమైందా మేడం? జన్మ జన్మల వటవృక్షం లాంటిది.
ఓకే.
మానవుని దేహం అంతమైపోతుంది కానీ ఆత్మ అంతం కావట్లేదు. ఆత్మ ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు మన తాత ముత్తాతలు ఉన్నారు, మనం ఇక్కడ ఉన్న హైదరాబాద్ ఉన్నాం, లేకుంటే అమెరికాలో ఉన్నాం. 2-3 సంవత్సరాలకు ఒకసారి ఎప్పుడు వస్తాము? మన బంధువుల దగ్గరకు వస్తాం.
ఎస్.
అర్థమైందా?
అర్థమైంది.
బంధువుల దగ్గరికి తాత్కాలికంగా వచ్చి వెళ్ళిపోతాం మనం. అదే రకంగా ఆత్మ కూడా ఆ నిద్ర అంటే ఆ బ్యాటరీ ఛార్జింగ్ చేసి మళ్ళీ వచ్చేంత వరకు ఛార్జింగ్ చేసి అది క్షణాలలో మానవునికి కొన్ని నెలలు, ఆత్మ కొన్ని క్షణాలే
ఓకే.
ఈక్వల్. మానవునికి ఒక నెల రోజులు ఈక్వల్, ఆత్మకు ఒక క్షణం ఈక్వల్, రెండు ఈక్వలే.
ఓకే.
విశ్వం మొత్తం సృష్టి వస్తుంది, చుట్టుముట్టి వస్తుంది ఆత్మ క్షణాలలోనే.
ఓకే.
ఆత్మ అమెరికాలో ఉన్న వ్యక్తి ఇండియాకి వచ్చి తన పుట్టు తోబుట్టు బంధువులను కలిసి ఎట్లా పోతాడో, ఆ ఆత్మ మానవుని రెస్ట్లో ఉంచి ఛార్జింగ్ చేసి అన్నం పెట్టి ఛార్జింగ్ పెట్టి దాన్ని జీవితంలో మొత్తము 24 గంటలు ఎప్పుడు మొత్తము ఒక పీరియడ్ అంటూ తన సృష్టి కేంద్రాన్ని కానీ గత జన్మల నామస్మృతులు జన్మ జన్మల వంశవృక్షంలో.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.